జూబ్లీహిల్స్ హిట్ అండ్ రన్ కేసులో పోలీసులు దర్యాప్తు స్పీడ్ పెంచారు. ఈ కేసులో మొత్తంగా ఐదుగురిని అరెస్ట్ చేశారు. డ్రైవర్తో పాటు మరో ఐదుగురిని అరెస్ట్ చేసినట్టు పోలీసులు చెబుతున్నారు. అరెస్ట్ అయిన వారిలో ఓ యువతి కూడా ఉన్నట్టు తెలిపారు. పెద్దమ్మగుడి వద్ద కారుతో బైకును ఢీకొట్టడంతో తారక్ అనే బౌన్సర్ మృతి చెందాడు. ప్రమాదానికి ముందు యువకులు పార్టీ చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కుమార్,
Thank you Shiva. నిన్న తెల్లవారుజామున జూబ్లీహిల్స్ లోని ఒక ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఏదైతే పెద్దమ్మ గుడి వద్ద ఒక బైక్ పై వెళ్తున్న ఓ వ్యక్తిని అతివేగంగా ఒక ఆడి కారు వచ్చి ఢీకొట్టడంతో ఆ వ్యక్తి కూడా అక్కడికక్కడే మృతి చెందినట్టు తెలుస్తుంది. అనంతరం ఆ కారు కూడా ఆపకుండా అక్కడి నుంచి ఆ పరారయ్యారు. ఈ ఘటనలో స్పాట్ లోనే బైక్ పై ప్రయాణిస్తున్న ఒక వ్యక్తి అయితే మృతి చెందాడు. మరో వ్యక్తి గాయపడగా ప్రస్తుతం అతను అయితే ఆసుపత్రి తరలించి అక్కడైతే చికిత్స అయితే అందిస్తున్నారు. ప్రమాదంలో ఆ బైక్ ఇరవై అడుగుల దూరం అయితే ఎగిరి పడిందని కూడా చెప్పొచ్చు. అందుకు సంబంధించిన దృశ్యాలు కూడా మనం సీసీ కెమెరాలో కూడా పూర్తిగా రికార్డ్ అయ్యాయి. మొత్తానికి సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకొని మృతదేహాన్ని అయితే పరిశీలించారు. అనంతరం పోస్ట్ మార్టం నిమిత్తం హాస్పిటల్ కూడా తరలించారు. ఏదైతే ఘటనలో చనిపోయిన వ్యక్తి పబ్ లో బౌన్సర్ గా పనిచేస్తున్నట్లు కూడా పోలీసులు అయితే గుర్తించారు. ఈ నగరానికి చెందిన ఏదైతే తారక్ రామ్ అనే యువకుడు జూబ్లీహిల్స్ లోని ఒక పబ్ లో బౌన్సర్ గా పనిచేస్తున్నట్లు తెలుస్తుంది. ఏదైతే విధులు ముగించుకుని ఇంటికి తిరిగి వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఈ ప్రమాదం సమయంలో కూడా బైక్ పై ఇద్దరున్నారు. ఒకరైతే మృతి చెందారు, మరొకరిని అయితే ఆసుపత్రికి అయితే తరలించారు. మొత్తానికి ఏదైతే ఈ ఘటన తదర తర్వాత పోలీసులు దీనిపై అయితే పూర్తిగా ఫోకస్ పెట్టారు. అలాగే దీనికి సంబంధించి సీసీ కెమెరాలు కూడా రప్పించి దాని ఆ కారు ఎవరు నడిపారన్న కోణంలో పూర్తిగా విచారించారు. ఏదైతే కూకట్పల్లికి చెందిన నాగు అనే వ్యక్తి కారు నడిపినట్లు కూడా పోలీసులు అయితే గుర్తించారు. ఏదైతే నిన్న సాయంత్రం పోస్ట్ మార్టం అనంతరం కూడా ఏదైతే బాడీని తీసుకొచ్చి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో పెట్టి ఏదైతే కుటుంబ సభ్యులు కూడా ధర్నా దిగారు. ఎందుకంటే ఈ తారకం చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతనికి ఎనిమిది నెలల బాలుడు ఉన్నాడో కూడా తెలుస్తుంది. ఇతనికి కూడా రీసెంట్ గానే పెళ్ళయింది. అలాగే ఇతను చిన్న వయసులో కూడా తండ్రి చనిపోవడంతోనే ఎంతో కష్టపడి పైకి ఎదిగారని కూడా అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజానికం కూడా తెలియజేస్తున్నారు. మొత్తానికి ఏదైతే బాడీని తీసుకొచ్చి ఆ పోలీస్ స్టేషన్ ఎదురు అయితే ఆందోళనకైతే దిగారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు అలాగే వెస్ట్ జోన్ డీసీపీ కూడా దీని మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేసి ఈ కారు ఎవరు నడిపారనే కోణంలో పూర్తిగా విచారించారు. ఏదైతే కూకట్పల్లికి చెందిన ఆ నాగు అనే వ్యక్తి ఈ కారు నడిపినట్లు కూడా, అలాగే ఆ అతను ఆ వ్యక్తితో పాటు మరో నలుగురు కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ అరెస్ట్ చేసిన వాటిలో కూడా ఒక యువతి ఉన్నట్లు కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. అలాగే ఈ యాక్సిడెంట్ ముందు కూడా వీళ్ళందరూ ఒక పార్టీ చేసుకొని అటువైపు వస్తున్నారు. ఏదైతే జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి సమీపంలోకి రాగానే అతివేగంతో ఈ కారు వచ్చి ఆ బైక్ అయితే ఢీకొంది. ఈ ఢీకొనడంలో కూడా అతనైతే స్పాట్ లో చనిపోయారు. మొత్తానికి ఈ డ్రై ఈ డ్రైవర్ తో పాటు మన నలుగురు కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. దీనిపై అయితే పూర్తిగా కేసు అయితే నమోదు చేశారు. అలాగే బాధితులు కూడా న్యాయం చేస్తామని చెప్పి కూడా వాళ్ళైతే తెలియజేస్తున్నారు. Shiva.
Okay okay thank you.